అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మార్నింగ్ లెగిసిన ఏంటంటే ఫస్ట్ నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఎందుకంటే మాకు వాతావరణము కొద్దిగా వర్షాలు పడే మూమెంట్ ఉందనేసి మా అబ్బాయిలు చెప్పారు. అందుకనేసి మార్నింగ్ వేసుకుంటే కనుక పది పదకొండు లోపు ఆరిపోతాయి బట్టలు. శుభ్రంగా బట్టలు ఆరితేనే బాగుంటుంది చక్కగానే. పైకి తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పటి నుండి నేను అనుకుంటున్నాను వాషింగ్ మిషన్లో లిక్విడ్ వాడాలా. సర్ఫ్ అయితే కనుక ఏమవుతుందంటే అక్కడక్కడ ముద్దల కిందికి ఉండిపోతున్నాయి బట్టలలో ఇలా పిండేటప్పుడు. అందుకనేసి మళ్ళీ పైకి వచ్చేసి ఇక్కడ బకెట్ బకెట్ పెట్టుకొని బాటిల్ ఒకటి నేను మా అబ్బాయి జాడించి మళ్ళీ వేసాం సపరేటుగా. ఎందుకంటే కనుక ఏ సర్ఫ్ అనేది అలాగుంటే కనుక అసహ్యం అనిపించింది నాకు, నీట్గా లేవు బట్టలు అనేసి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ మళ్ళీ బాగా జాడించేసి చూడండి చూపించాము ఒకసారి. బట్టలు అలాగా జాడించేసిన తర్వాత ఆరబెట్టామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకా నాకు ఒక ప్యాంటు ఒక షర్ట్ అనేది ఉందండి. ఈ ప్యాంటు ఈ షర్ట్ కూడా నేను ఇదిగో బ్లూ కలర్ బ్లాక్ కలర్ ఏమవుతున్నాయంటే జాడించింది నీట్గా ఉన్నాయిలేండి. కాకపోతే కనుక కొద్దిగా మన ఏమంటారమ్మా షాతి ఏమంటారు అంటే ఇలా జాడించేస్తే కనుక నాకు బాగా హ్యాపీ అనమాట. జాడించ ఏమంటారా
సాటిస్ఫాక్షన్.
అది ఆ ముక్క ఆ ముక్క నాకు రాదులేండి. అయితే నాకు కొద్దిగా జలుబు అనమాట, హెడ్యాకు కొద్దిగా జలుబు. అంటే జలుబు ఎందుకు వచ్చిందంటే మొన్న మేము కొత్తింటికి వెళ్ళాం కదా, అక్కడ బాగా వంటలు చేసుకొని తిన్నాము, బిర్యానీ అవి ఇవి. అయితే కనుక మళ్ళీ తిన్న తర్వాత కొద్దిగా అరుగుదల ఉండాలి అనేసి మా ఆయన గారు ఏం చేస్తారంటే డ్రింకులు తెప్పించారు. డ్రింకులు తెప్పిస్తే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసి తాగేసామండి. ఒకటికి ఒకటికి రెండు సార్లు తాగేసాము. తాగిన తర్వాత ఏమైంది, జలుబు అనేది బాగా పట్టేసింది అనమాట. బత చూడండి, మనం వాషింగ్ మిషన్ అనుకుంటాం కానీ మీరు నేను ఇప్పటి నుండి లిక్విడే వాడాలని డిసైడ్ అవుతున్నాను. సర్ఫ్ అయితే ఇంకా మనకి వేస్ట్, సర్ఫ్ వేసినా కానీ సరే మళ్ళీ ఒకసారి మనం జాడించుకుంటే కానీ బట్టలు శుభ్రం ఉండవు. జాడించాలని రాలేదు, నేను వచ్చింది చేపలు మొన్న తీసుకొని వచ్చాము, ఆ వండనీకి నాకు అస్సలు తీరిక లేక వండలేదు. అయితే కనుక ఇప్పుడు ఫ్రై అన్న చేద్దాం ఉండు అనేసి పైకి వచ్చాను. చూసేలోపు బట్టలు అనేది మా అబ్బాయి అన్నాడు, మమ్మీ సరుపు సరుపు ఉన్నాయి మమ్మీ బట్టలు అంటే కనుక అయితే కనుక శుభ్రం చేసేద్దాం పదమ్మా అనేసి ముందు జాడిచ్చేసి వేసేసి ఆ తర్వాత కూర్చుంటున్నాను చేపలు శుభ్రం చేయనీక. ఇక్కడ శుభ్రం కూడా చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ కూర్చొని నేను కొద్దిగా నీట్గా చేసుకోవాలి కదా. అంటే ఆకులే లేండి, ఇంక ఏం కాదు, మా మొక్కల ఆకులే మొత్తానికి అలాగ రాలిపోయి డస్ట్ లాగా కనిపించేస్తుంది. ఇప్పుడు మొదలు పెట్టేస్తాను చేపలు. చేపలు అలాగ ఫ్రిడ్జ్లోనే పెట్టేశానండి. మా ఆయన చికెన్ ఒక రోజే, మటన్ ఒక రోజే, చేపలు ఒక రోజే ఇలా తీసుకుని వస్తే నాకు గొప్ప చిరాకు. అందుకనేసి ఫ్రిడ్జ్లో అలాగ వదిలేసాను అనమాట. పెద్ద ఎక్కువేం తేలేదండి, ఒక ముక్కనే ఒక చేపని తీసుకొని వచ్చినట్టుగా ఉన్నారు. అందుకనేసి ఫ్రిడ్జ్లో అలా దాచేసాను అనమాట. అంటే మనకు తీరిక ఉండాలి కదా ఇవన్నీ వండాలంటే. నాకు ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి, మా ఆయనకి ఏం తెలుస్తుంది.
అయితే ఇది పులుసు కన్నా ఇప్పుడు నేను ఫ్రైయే చేస్తానండి. ఫ్రై అయితేనే బాగుంటుంది, ఎందుకంటే నాకు జో ఆల్రెడీగా జలుబు ఉంది కదా, ఫ్రై అయితే కొద్దిగా అలా బాగుంటుంది అనేసి బాగా ముందుగా నేను మొన్నట్లాగే సేమ్ ఉప్పు కారం ఉప్పు కారం అంటున్నాను, పసుపు ఉప్పు అనేది కల్లుప్పే వాడండి. చేప శుభ్రంగా కావాలంటే మనం కల్లుప్పు వేస్తేనే బాగుంటుంది. కల్లుప్పు అనేది వేసాను నేను. ఇప్పుడు బాగా బాగా పట్టించేస్తున్నాను ఇలాగా. ఎంత మాత్రమైనా కానీ సరే పసుపు మనం కల్లుప్పు వేసేసి ఒక రెండు నిమిషాలు అలాగ వదిలేసి శుభ్రం చేస్తే ఇంకా చేప స్మెల్ అనేది సగానికి సగం తగ్గుతుందండి. అంత స్మెల్ అయితే రాదు, అంటే నీ శ్వాసన అనేది ఉండదన్నమాట. వాళ్ళు పొట్టు కూడా పై పొట్టు అనేది ఎక్కడ తీస్తారండి, తీరు, శుభ్రం చేసి ఇవ్వరు వాళ్ళు చేపలోళ్ళు, అస్సలు తీరు. చూడండి ఎలాగుందో చూడండి, చూడండి ఇలాగే ఉంది చూడండి, ముక్కకి ఇలాగే ఉంది చూడండి, చూస్తున్నారు కదా. ఇంకా ఇంతే. మళ్ళీ మనకి పెట్టాను కదా ఆల్రెడీగా, మరి ఇంకా ఎక్కువ చూస్తే ఇంకా మీకు బోర్ అన్నట్టుగా ఉంటుంది. అందుకనేసి ఇక్కడితో నేను ఈ వీడియో ఆపేస్తున్నాను. మళ్ళీ శుభ్రం అయిపోయినాక కిందికి వెళ్ళిన తర్వాత చూద్దాము, సరేనా? ముక్కలు బాగా శుభ్రంగా కడిగేసాను. ముక్కలు అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయి అంటే పులుసు గుడక బాగానే ఉంటాయి ఇవి, ఫ్రై గుడక చాలా బాగుంటాయి. దుమ్ములు కొద్దిగా బాగా గట్టిగా ఉన్నాయి అనుకోండి పులుసుకు చాలా బాగుంటాయి. తింటూ ఉంటే ఇంకా కారం కారంగా ఉప్పు ఉప్పుగా బాగు సూపర్. ఇంకా కిందికి వెళ్ళిపోయి చూద్దాం, సరేనా? ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది బాగా బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం చికెన్ అనేది శుభ్రం కడిగేసి మొత్తం లెగ్ పీస్ వేసేసాము. చిన్న చిన్న ముక్కలు కూడా కొన్ని యాడ్ చేశాను అందులో. ఇప్పుడు మొత్తానికి బిర్యానీకి కావాల్సిన మసాలాలు. సార్లండి బిర్యానీ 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 అంటూనే ఉంటారండి మా ఇంట్లో. సండే వచ్చిందంటే నాకు తలనొప్పి, బిర్యానీ లేకపోతే ముద్ద దిగదు మా అబ్బాయికి అయితే ఇంకా. సరే ఇంకెందుకు కాదని లేదు కదా, అందుకనేసి బిర్యానీ మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మాత్రం మొత్తం మిక్సింగ్ అండి. చేపల ఫ్రై మొత్తానికి వచ్చేస్తుంది మీకు, అన్ని బ్లాక్ మొత్తం కలిపేసి వచ్చేస్తుంది. అంటే బిర్యానీ చాలాసార్లు చేశాను కదా, అందుకనేసి మొత్తానికి ప్రాసెస్ అనేది కరెక్ట్గా చూపించలేకపోతున్నాను.
లైవ్ రఖే బారు. జస్ట్ ఇప్పుడే నమాజ్ చేసుకొని లెగిసానండి. లెగిసిన తర్వాత రైస్ అనేది బాగా ఎక్కువైపోయింది, అంటే ఇంకా బాగా నిండుగా వచ్చేసింది. అందుకనేసి నేను పైన పైన ఉన్న రైస్ తీసేస్తున్నాను. లెగ్ పీస్ కింద ఉన్నాయి. మా అబ్బాయిలకు లెగ్ పీస్ లేనిది ముద్ద దిగదు, అందుకనేసి చూస్తున్నారు కదా బిర్యానీ అనేది నేను పై పైది ఇలా తీసి, అంటే మరి ఎక్కువ వేడి మీద కలిపామనుకోండి పొడి పొడిగా ఉన్న అన్నము ముద్దలాగా అయిపోతుంది. అందుకేసే వన్ సైడ్ నుండి తీస్తున్నా నేను. లెగ్ పీస్ చూపిస్తాను చూడండి ఎలాగున్నాయో, సూపర్గా ఉన్నాయి లెగ్ పీస్. చెప్పాను కదా లెగ్ పీస్ అనేది. చూడండి లెగ్ పీస్ ఎన్ని లెగ్ పీస్ అంటే ఇందులో ఉన్నాయి ఎనిమిది. ఇప్పుడు ఇవి తీయాలి అంటే అడుగు నుండి ఇబ్బందిగా ఉంది నాకు, అందుకనేసి పైన ఉన్న రైస్ ముందుగా తీసేసి ఆ తర్వాత ఈ రైస్ కూడా ఇలాగా మన హోటల్కి వెళ్తే అలాగే కదా ఇస్తారు, ఇలాగే ఇస్తారు మనకి. ఇలాగ ఇచ్చేసి ఇలాగ ఒక ఆనియన్ వేసి నిమ్మకాయ కటింగ్ చేసుకొని వచ్చే పాప.
ఐసోదో.
ఇదిగోండి లెగ్ పీస్. అంటే మనం లెగ్ పీస్ ఎందుకు అలాగా కలపకుండా వదిలేసామంటే రైస్ కూడా మనకు ఇరగకుండా, అంటే ఇంకా మెత్తగా అవ్వకుండా అడుగున అలా వదిలేసాం. పెద్ద పీసులు కదా, అవి బాగా ఉడకాలి, మసాలాలు బాగా పట్టేస్తేనే బాగుంటాయి అవి. వాయిస్ నాది పట్టేసిందండి గొంతు, మామూలుగా అయితే నేను మాట్లాడలేకపోతున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇలాగా రెండు గిన్నెలలో తీసాను నేను సపరేట్ సపరేట్గా. ఇందులో అడుగున వేసిన రైస్లో మసాలాలు ఎక్కువ ఉంటాయి, అందుకనేసి మరి పైనుండి పొడి రైస్ అనేది వేస్తున్నాను ఇలాగా. ఇది కూడా లెగ్ పీస్ ఎంత చక్కగా అసలు ఇలాగంటే ముక్క అనేది చూడండి ఎంత చక్కగా ఇరిగిపోయిందో. ఇలాగ ఊడు అవులేమో చూడండి. ఈరోజు స్పెషల్గా ఇంట్లో ఈరోజు అని కాదులేండి, ఎవ్రీ సండే మేము అంతే. పిల్లలు అంటే నాకు ఇదే ఈజీగా ఉంటుంది, సాలన్ చేయడము, మరి రైస్ చేయడము, చపాతీ చేయడము, ఇవన్నీ ఇంకా హెవీగా అవుతుంది నాకు వంట. ఇదైతే ఇంకా సింపుల్గా ఉంటుంది, అందుకనేసి నేను ఎక్కువగా ఇదే సండే సండే పలావ్ దాల్చా, పలావ్ సాల్నా, పలావ్ అలా చేస్తాను. ఇప్పుడు ఒకసారి బిర్యానీ కామన్గా అయితే చేస్తూనే ఉంటాను.